హాయ్ నమస్తే అండి, నేను సారంగ్ Pani. ఎండ సీన్ సీతార్ అవుతుంది. అసలు మన గ్రౌండ్లో నీళ్ళు లేవు, ఎందుకంటే చెట్లకు అసలు మొత్తం షార్టేజ్ అయిపోతుంది. ఏ చెట్టు చూసినా వడలిపోయే పరిస్థితి ఉన్నది. ఈరోజు మాత్రం ఏంటంటే మనకు మీరు గమనిస్తున్నా ఇది జీడి మామిడి చెట్టు అండి. నేను ఇంతకుముందు చాలాసార్లు వీడియోలు కూడా చూపించిన విషయం ఏంటంటే అవి మనం జీడిపప్పు జీడిపప్పు అంటాం కదా, ఇదిగో చూడండి. ఇదిగో. ఒకటి రెండు పైనుండి రాలిన తర్వాత ఇది తొందరగా ఊడిపోదండి. మామూలుగా మనం ఒకవేళ దాన్ని తీస్తే ఊడిపోతుంది, కానీ ఇది మొత్తం గట్టిగా టైట్ అయిన తర్వాత ఇది చూడండి ఈ విధంగా ఉంటుంది. మనం ఈ విధంగా వేరు చేసుకొని ఈ విధంగా తీసేయాలి. ఇండ్లలో చేసుకుంటాం కాబట్టి మనం కరెక్ట్గా ఎటువంటి మిషన్స్ అయితే ఏమి ఉండవు కదా మనకు. అది పెద్ద పెద్ద కంపెనీలలో మాత్రము టెంపరేచర్ ఏ విధంగా ఉండాలో అదే విధంగా వాళ్ళు కాలుస్తారండి. ఇవి కాల్వంది మాత్రం దీంట్లో జీడిపప్పు అనేది బయటికి రాదు. కాబట్టి కాల్చడం అనేది కూడా ఎక్కువ కాల్చినా మొత్తం మాడిపోతుంది. ఇవాళ కొన్ని కాల్చే ప్రయత్నం చేస్తాయి. ఇది చూడండి, ఇదే మనకు జీడి మామిడి పళ్ళు అంటారు కదా ఇవి. వీటిని నేరుగా మనం స్మెల్ చూస్తే ఒక డిఫరెంట్ వస్తుంది, కానీ నేరుగా నోట్లో పెట్టుకొని మనం కొరికినాం అనుకో, ఇక మన నాలుక అనేది మొత్తం గరుకుగా మారుతుంది. ఒక రసం అనేది మనం కొండ నాలుక అంటారు కదా, లోపల నేరుగా పోయి దాన్ని తాకితే ఒక పావు గంట వరకు, పావు గంట అర్ధ గంట వరకు మనకు ఆ నోరంతా దురదలేస్తూ ఉంటుంది. కొండ నాలుక అంతా కొంచెం మంట మాడినట్టుగా దురదలాగా లేస్తుంది. వాటర్ లాంటిది ఉన్నది కదా, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చూడండి దానికి వాటర్ అనేది మనం కొంచెం పులుపు, వగరు, కొంచెం తీపి కలిసి ఉంటుంది. దింపుతావా మరి గది దింపుతావా? అదొకటి ఉన్నది చూసినావా?
కాల్తేరా.
ఆ? 2 రోజులు ఎక్కువ కదా నువ్వు. తెంపు ఇప్పుడు అనవసరంగా ఉన్నాక చేసేది లేదు, లేకపోతే ఇక్కడ అందేవాడికి దింపుతాం. ఇగో. లోపల కొంచెం మెత్తగా ఉంటుంది, అనుకూలంగా ఉండేటట్టు.
వాటర్ కాంటెంట్ ఎక్కువ ఉంది. అందుకే దీన్ని వాటర్ యాపిల్ అంటారు. అంటే స్వీట్ లేదు, ఏం లేదు.
ఇక దీనిలో సాల్ట్, కారం పొడి లాంటిది వేసి తింటారు, కానీ ఎందుకు మనకు
న్యాచురల్ మంచిగా ఉంది.
మనం మగ్గేసిన పండ్లు అన్న చేత్తోనే స్వయంగా తీసుకొని తిని టేస్ట్ చెప్తాడు.
మరి అంత గట్టి ఎందుకు కట్టినావు?
జారుకుంటే జారుకుంటే అది మొత్తం కిందకి అయిపోయింది. ఇప్పుడు నిజంగా బయట దానికి దీనికి తేడా ఉండదా?
చాలా. మళ్ళీ ఇది కెమికల్ లేకుండా వండింది కదా, బాగుంటుంది, న్యాచురల్ ఉంటుంది, బాగున్నది, మస్తున్నది. దాని దీనికి 100%.
కదా. ఇప్పుడు ఈ రేంజ్ కంటే కొంచెం టైట్ కాగానే కోస్తారు. అంటే తప్పని కాదు, కానీ విషయం ఏంటంటే వాళ్ళకు పెద్ద మొత్తంలో కదన్న, అది మార్కెట్కి వెళ్ళాలంటే మళ్ళీ వాళ్ళకి 2-3 రోజులు టైం, 5-6 రోజులు టైం పడుతుంది అన్న.
అవును, మళ్ళీ టైం పడుతుంది. ప్లస్ ఇప్పుడు ఉన్న జనాభాకు సరిపడా సరి ఉండాలంటే, ప్రోడక్ట్ ఉండాలంటే
సరిపడదు కదా. ఇప్పుడు ఈ రేంజ్లో పోతారంట. కోసేసి కార్బైడ్ నీళ్ళు ఉంటాయి కదా, అలా మూసాడంట.
బొమ్మలు పెట్టి వస్తుంది.
మూసాడట. లేకపోతే ఇవి ఉన్నాయా, ఇవి కోసి ఆ ట్రేలు వేసి ఇక్కడి నుంచి మనకు 2 రోజులు వచ్చేసరికి పచ్చబడిపోతాయి. అదే కనుక ఇప్పుడు నువ్వు తిన్నావు కదా, ఇది తెంపి నేను 15 రోజులు అవుతుంది అన్న. ఈ దీనికి ఉన్నది చూసినావా, తెంపిన తర్వాత 15 రోజులు కూడా దీన్ని మొత్తం సారం మొత్తం తీసుకుంటుంది. నీకు కూడా చేసుకో.
కానీ బాగా టేస్ట్ ఉంది, ఎక్సలెంట్ ఉంది.
అయితే వీడియో కోసమే చెప్తాను అని చెప్పేసి మా వాళ్ళు అంటాను. మరి అట్లా కాదురా బాబు, నిజంగా టేస్ట్ తేడా ఉంటుందంటే మా వాళ్ళు నమ్మతలేరు.
వాళ్ళు తింటే చెప్తాయి కదా ఎవరైనా కూడా. ఏదైనా కూడా దాన్ని రుచిని ఆస్వాదిస్తేనే చెప్పొచ్చు. మంచిగా కండబట్టి ఉన్నాయి.
ఇది కానీ నెంబర్ 1 రావాలి.
వాటర్
చెట్టు మాత్రం బలంగానే ఉన్నది, కానీ కాయలు రావాలంటే సమృద్ధిగా నీళ్ళు, కొబ్బరి చెట్టు ఉండాలి.
దానికి ఎప్పటికీ ఎప్పుడు వాటర్ ఉండాలి.
ఉంటేనే మనకి ఏమన్నా. ఇది నిన్న మొన్న ఏరినాము, ఇదేమో ఇప్పుడు మార్నింగ్ ఏరినా, ఇది కాలుద్దామని. కానీ ఇంటికాడ మనం స్టవ్ మీద కాలితే ఏంటంటే ఫుల్ పొగ అవుతుంది ఇంట్లో. మామూలుగా చిన్న మంటలో పెట్టుకుంటేనే మనకు బయట
అంటే అగ్ని పల్లికాయ కాల్చినట్టు ఉత్త కొడితే రాదా?
రాదు. మళ్ళీ ఇది నోటితో కొరికితే పుండు అవుతుంది.
ఉండదు, జీడి ఉంటుంది కదా దాని ఆయిల్.
అదొకటి ప్రాబ్లం. దానికే కావచ్చు అంత రేట్ అది. ఇది మూడో చెట్టు అన్న. ఫస్ట్ ఒకటి పెట్టినా పోయింది. మళ్ళీ ఒకటి అంటి చెట్టు నేను అమెజాన్ మన ఆన్లైన్లో తీసుకున్నా, అది పోయింది.
ఆన్లైన్లో బుక్ చేసింది.
అది పోయిన తర్వాత ఇది మూడో చెట్టు.
ఒక్క వేది ఇచ్చిందా?
కానీ దేవుని దయ వల్ల సక్సెస్ అయింది. ఇక పెరిగినట్టే. కానీ దీని కాయ వస్తుంది కావచ్చు అన్న మన ఏరియాలో వాతావరణం. కానీ విదేశీ పంట బాపద్ది ఇదంతా మనది కాదు.
అంటే ఇప్పుడు ఇది ఎక్కడ మన దగ్గర వండుద్ది అది? అంటే మనది కాదు,
మేకలు వదిలిపెట్టినాం, బయటకు వెళ్ళిపోయినాయి.
ఇళ్ళకేనా? ఎన్ని ఉంటాయా సరౌండింగ్
ఇక తిరుగుతాయి, అంటే తిరుగుతాయి. మళ్ళీ వస్తాయి, బయటకు పోయినాయి కానీ మళ్ళీ
ఉంటాయా? కుక్కలు గిట్లా ఉంటాయా?
ఏం లేవు. కుక్కలు ఉన్నాయి మన ఇంటికాడ ఉన్నాయి.
ఆహా.
Okay right. ఇంకోటి అనుకున్నా,
ఏ సార్
నువ్వు గ్రీన్ చూసినావు కదా, ఇది రెడ్.
రెడ్ కలరా?
మొత్తమే ఇది మన పండు కూడా రెడ్గా ఉంటుంది.
దాని అందే ఆకు కూడా అది మొత్తం పాడగిరంతా.
ఆకు కొంచెం డిఫరెంట్ ఉంది చూసినావా? ఇది నేను హైదరాబాద్ నుండి తీసుకొచ్చినా. ఫస్ట్ మన లైన్ ఉన్నదా, లైన్ కింద పెట్టిన. ఇది ఏంటంటే సాధారణంగా ఈ అరటి కంటే ఇది స్పీడ్గా పోతుంది అన్నట్టు పైకి, వీటిలా కాదు
ఇది చిన్నగా ఉండి కాస్తుంది.
వస్తుంది. ఇది అట్లా కాదు, దయ్యం చెట్టు అన్నట్టు పైకి పోతుంది. కానీ పెద్దగా కాయలు కూడా రావు, కానీ తక్కువ వస్తాయి.
రావా?
పిల్ల పెట్టింది, పొదిగింది, పిల్లలు చేసింది దిగినాయి, మళ్ళీ ఇంకోటి ఎక్కింది, అవి పైన ఉంది చూడు.
ఎండాక ఇప్పుడు చేసిందా?
ఇక మన దగ్గర నాటుకోళ్ళకు మనం కమ్మడం అనేది ఏం లేదు, న్యాచురల్గా అట్లే తినే పంటాయి.
ఓకే.
ఇప్పుడు అది గుడ్ల పెట్టున్నాయి, ఇవి
అది పొదిగింది.
పొదుగున్నది. అక్కడ ఒకటి చెట్ల మీద పెడితే చెట్ల మీద పడుకుంటే వైట్ ఫీమేల్, బ్రౌన్ అనేది ఈ మేలు.
మేలా.
అరిటాకులు లేకపోతే ఇక్కడ ఉన్న నల్లాలం ఉంటాయి, ఇప్పుడు ఉన్నాయి కదా.
ఈ రెండు ఫ్రెండ్షిప్ ఉంటాయా?
మళ్ళీ అవసరం ఉంటే సాయంత్రం చేసి నేను లేస్తా. నేను లేచి కొంచెం నీడు ఉంటుంది అన్నట్టు ఇక్కడ పెట్టినా కానీ ఈ ఇంట్లో అయితే గలీజ్గా అవుతుంది అన్నట్టు వీటికి.
అంటే వాసన స్మెల్. ఇది మేక పచ్చి గడ్డి కూడా వేయాలి.
మన కుక్కలకు మనం తయారు చేస్తాం. 300 పెడితే చెట్టు
ఇది అదా దాని ప్రాసెస్.
అట్లా. ఇదంతా తలకాయ నొప్పి అంటే అట్లా మనం పెట్టుకోవాలనుకుంటే
కొనుక్కోవచ్చు బెటర్. 300 పడుతుందా? ఎందుకు?
300 1000 రూపాయలు కూడా ఉంటుంది చెట్టుకు.
అది అంటే మనం అంటుకట్టు చేస్తే
అంతకంటే మనకు అంత కాదు కానీ మామూలుగా కడతా.
కడతా నువ్వు అప్పుడు కట్టేగా.
ఇవంతా కంప్లీట్గా నేను అన్ని రకాలకు సంబంధించిన విత్తనాలు ఇందులో పోసి కోళ్ళు తవ్వకుండా మాత్రం ఇది వేసే ప్రయత్నం చేసిన. వాస్తవానికి అది సక్సెస్ అనేది చెప్పచ్చు. ఎందుకంటే వీటికైతే ఇంతవరకు కోళ్ళు అయితే లోపల దిగలేదు. ఇవి చూడండి, ఇవన్నీ బొప్పాయి గింజలండి. ఇవి ఆల్మోస్ట్ నేను ఏంటంటే పైన పైన చల్లుతున్నా. నాకు ఫస్ట్ ఇంపార్టెంట్ ఇవే. వంకాయ చెట్లు అంటే అంత పెద్ద అవసరం లేదు, కానీ బొప్పాయి చెట్లు నాకు ఇంపార్టెంట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇవి చాలా మంది అడుగుతారు, మళ్ళీ మన హెల్త్ కూడా మంచిది కాబట్టి. నేను ఇంతకుముందు కోసిన చూసినా అదే విధంగా ఉన్నప్పుడు తింటే చాలా మంచిది. గింజలు పైన పైన చల్లుతున్నాయి కదా, ఇవి ఆటోమేటిక్గా సమ్మరే కాబట్టి 2-3 రోజులల్లా ఇది ఎండుతాయి. ఎండిన తర్వాత ఆటోమేటిక్గా దీనికి ఉన్న చెత్త దాని మీదనే కప్పుకపోయి జర్మినేషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మీరు ఎప్పుడైనా చూసారా జీడి మామిడి కాయలను మనం ఇంటి వద్దనే కాల్చుకొని తినడం అనేది చాలా అరుదు. అదేదో నేను ముఖ్యంగా మరి మన తెలంగాణ ఏరియాలో నాకు తెలిసి ఎవరు చేసి ఉండరు ఇలాంటి వీడియోలు. నేను మాత్రం మా ఇంటి వద్దనే చేస్తున్నాను. చూడండి, అవకాశం ఉంటే ఈ విధంగా మీరు కూడా పెంచుకొని కాల్చుకునే ప్రయత్నం చేయండి.
హర్ష సాయి.
ఇప్పుడు మనం శ్రద్ధగా ఇందులో మనం వీటి జీడి మామిడి టెంకలు అయితే పోయడం జరిగింది. ఇప్పుడు మనం ఇలాగే ఉంచితే మాత్రము ఇవి మళ్ళీ మనకు బొగ్గుల ఆకారంలో బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంతవరకు మనం శ్రద్ధ పెట్టి ఈ పైన పైన మనం కాల్చుకుంటూ ఈ కింది వైపు మాత్రం మనం ఈ విధంగా మనం వాటిని చేయడం వల్ల మనం ప్రతి కాయను మనం కాల్చుకునే అవకాశాలు ఉంటాయి. వీటి పైన ఉన్నటువంటి షెల్ అనేది మనకు కాలినప్పుడు లోపల మీరు గమనించినట్టయితే ఆల్రెడీ అవి మడుతున్నాయి, మీరు గమనించవచ్చు. ఇవి మాత్రం మనకు పటాసులాగా వెళ్తున్నాయి చూడండి, సరిపోతుంది. మనం చూడండి ఒక 2 నిమిషాలలో వీటి పని అనేది చేయడం చేసినాము. ఖతం. అక్కడక్కడ కొన్ని కాలకపోవచ్చు, కానీ కాకపోతే వేడి అయితే తాకే ఉంటుంది కాబట్టి మనం పగల కొడితే సరిపోతుంది. ఓకే, మనం నేరుగా తీసుకోవడం అంటే తినడం కాదండి, పగలగొట్టాలి. ఓకే, మనం ఇది చెయ్యిలు బ్లాక్ అవుతాయండి, ఇవి కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి మనం. ఇక మనకు ఈ రేంజ్లో కాలినాయి చూడండి, వీటిలో వస్తున్నాయి. అంటే కాలడం ద్వారా కూడా మనకు తెలుస్తుంది. మనకు వీటి షెల్ అనేది ఈ విధంగా కాలిందనుకో మనకు వీటి పైన ఈ విధంగా ఉంటుంది చూడండి. మీకు చూపించడం కోసమే నా ప్రయత్నం అండి. మనం వీటిని న్యాచురల్గా పండించుకోవడంతో పాటుగా ఇంటికాడ చూడండి. ఓకే అండి, ఈరోజు మాత్రం సాధ్యమైనంత వరకు జీడి టెంకలు ఏరినాము, వాటిని కొట్టినాము, మీకు చూపించినాము. అదేవిధంగా ఫ్రెండ్ అండి బాగా ఇష్టపడతాడు న్యాచురల్గా ఈ పండిన బాపతి బాగా ఇష్టపడతాడు. తనకు కొన్ని పళ్ళు తెంపించే ప్రయత్నం చేసిన. ఫ్రెండ్ 300 గ్రాముల నుండి ఇంచుమించు 400 గ్రాముల వరకు ఉంటాయి కావచ్చు. వెయిట్ బాగున్నాయి వాస్తవానికి చూడండి. మళ్ళీ దీనిపైన కూడా ఒక చిన్న లేయర్ ఉంటుంది పల్చడిది. ఇది గమనించండి, ఇది నేను ఆరిన తర్వాత మాత్రము ఈ కొట్టడం వల్ల చూడండి మనకు షేప్ కూడా చాలా బాగా వచ్చినాయి. కొన్ని కొన్ని ఒకవైపు కాలుతుంది, ఒకవైపు కాలకపోవచ్చు. ఏదేమైనా మనం ఆ తొక్క తీయడానికి మాత్రమే ఆ కాల్చడం అనేది మనకు ఉపయోగపడుతుంది. వెంటనే మనకు ఎనర్జీ రావడానికి మంచి ఉపయోగపడే అత్యద్భుత మంచి పోషక విలువలు ఉన్నటువంటి, అధిక ధర ఉన్నటువంటి జీడిపప్పు అండి ఇది. కాబట్టి మనం ఇంటికాడ తీసుకోవాలనుకుంటే 300 రూపాయలు మన ఖరీదు ఉంటుంది. అంటే మన చెట్టు సైజుని బట్టి ఉంటుంది. ఇంతకుముందు కొట్టగానే వేడి వేడిగా ఒక గుప్పెడన్ని తిన్నా. ఇవి మనం మీరు పెంచుకునే ప్రయత్నం చేయండి. ఇది చిన్న చిన్న టబ్లలో కూడా మంచిగా పెరుగుతుంది, మంచి కాయలు కాస్తుంది. కాకపోతే జీడి మామిడికి ఏంటంటే ప్రూన్ చేసుకుంటూ ఉండాలి. Thank you అండి, thank you.